చూసారా సాబ్ చూశానులేకూల్ లాగా ఏమైంది ఏం చెప్పమంటారు ఏడాది విశ్వనాథ్ సాబ్ కూడా వెళ్ళిపోయారు ఆ తర్వాత ఏమైందో వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచి వాళ్లేడు డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయేవాళ్ళు ఒక్కడు టీచర్లు పట్టించుకునేవాడు కాదు టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు అయితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్లే సాబ్ అన్యాయం అయిపోయింది ఇంట్లో అమ్మా నాన్నలు టెన్షన్ మార్కులు రాస్తే ట్యూషన్ స్కూల్లో పట్టించుకునేవాడే లేడు ఓ ఆట లేదు పాట లేదు స్కూల్ అంటే ఇష్టం ఉండాలి కానీ భయం అసహ్యం అయితే సంప సంపస్తా మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా మన స్కూల్లో ఎలాంటి వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తారు సార్ ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేని లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో పోరగాళ్ళ కంటే వాళ్ళ అమ్మ నాన్నకి ఎక్కువ టెన్షన్ అందరికీ ఇంజనీరింగ్ కావాలి ఐఐటి కావాలి అది ఫస్ట్ ర్యాంక్ మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల్ టీచర్ అమ్మానాన్నని ఇంకా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్కి వచ్చేటట్టు చేసి మస్తు పైసలే పైసలు ఒక్కళ్ళిద్దరు పిల్లలకు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ అందరూ ఆయన దగ్గరికి చూ ఆయనను చూసి మిగతా టీచర్లందరూ ట్యూషన్లు కాట్ లుక్ ఎట్ దిస్ సర్లే కనీసం మన టీం గురించేనా చెప్పు టీమా దోమా అలాంటిదేం లేదు సాహ్ చదువు సందే లేని కుర్రాళ్ళు చిక్కుటుక్కులాడిస్తున్నారు అందుకే వీళ్ళ కోచ్గా నువ్వే కరెక్ట్ సాబ్ జానేమియా కానీ నేనే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా ఎందుకంటే నువ్వు డబ్బు వెనక పరిగెత్తావు నువ్వు ఏది నమ్మితే అది చేస్తావు అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది చెలియే ఓకే త్రీ థర్టీకి వద్దాం ఏం చేయాలో చూద్దాం మీకోసమే చదవండి All students interested in playing cricket should assemble at the ground by 3.30 p.m. Kotha kotha.

యు నో మా డాడ్ నాకు సెల్ ఫోన్ ఇచ్చాడు మనం గేమ్ ఆడదామా నువ్వు నీ నెంబర్ చెప్పు గుర్తు పెట్టుకోగలలేదు చూద్దాం దానికి నా నెంబర్ ఎందుకు ఏదో ఒక నెంబర్ చెప్తే సరిపోదా నో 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 నన్ను నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకుంటే రోజు మాట్లాడుకోవచ్చు కదా ఎక్స్చేంజ్ చేసుకోకపోతే మాట్లాడక్కర్లేదుగా కదా మనీషా రేష వీడియూ రాయ్ మన వేర్పిస్తున్నావు కదా మరి నీ సగతే ఏంటమ్మా ఇక్కడేమో కీపింగ్ లో క్యాచ్ రాపు ఇంటి దగ్గర అమ్మాయి చూడగానే టాప్ అరే అరేరే కావరే ఏంద్రాబాయ్ బోల్డ్ అరే వద్దురా అరే వికాస్ రేపు సాయంత్రం సినిమా ప్రోగ్రాం గుర్తుందిగా మా నాన్న చంపేస్తాడు అన్న ఇంకా బొమ్మరెల్లిలో ప్రకాష్ రాజనే ఏమైనా మారాడు మీ అబ్బాయి ప్రోగ్రెస్ కార్డ్ జోబులో పెట్టి తిరుగుతున్నట్టున్నావు రైటర్ అవుతాను రైటర్ అవుతాను అంటాడు మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో మార్క్స్ చూస్తుంటే నా కొడుకైనా అనిపిస్తుంది స్ట్రిక్ట్ గా ఉండాలి సార్ మా అమ్మాయికి ఏడేళ్లు చెక్ ద ఇండియా చూసి హాకీ అంది

ఇప్పుడు మీరు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అవన్నీ ఏం వద్దు మీరు పాఠాలు చెప్తే చాలు తప్పదు సార్ ఇవి కూడా పాఠాలే మండే ఆఫ్టర్నూన్స్ డాన్స్ అండ్ ఎలక్యూషన్ డాన్స్ ఎలక్యూషన్ అబ్బాయి అని చెప్పనివ్వండి సార్ వాటి నేను చెప్పిందే వింటాడు వెన్స్డేస్ కరాటే అండ్ సైన్స్ ప్రాజెక్ట్ సైన్స్ ప్రాజెక్ట్ ఫ్రైడేస్ స్పోర్ట్స్ అండ్ ఎస్ఏ రైటింగ్ ఎస్ఏ రైటింగ్ ఏ కదా నుంచి ఇంకా ఎస్ఏ రైటింగ్ లోనే ఉన్నావా నా రైటింగ్ గురించి వదిలే కాని రమేష్ గారి షూటింగ్ వాళ్ళ నాన్న కూడా విను అరే రమేష్ ఏంట్రా ఆరో టూ లైట్ ఇవాళ మొన్న కూడా రెండు పాలు కొట్టావు నీ సుపుతోడు తిన్నాడా వాడికి అన్నం పెట్టే వచ్చాను వాడికి చెప్పు ఈసారి హాఫ్ ఇయర్ లో ఫెయిల్ అయితే కొట్లో కూర్చోబెడతాను ఇక్కడ కుర్రాడికి ఇచ్చే జీతం వాడి స్కూల్ ఫీజు రెండు మిగులుతాయి వాడి సినిమాలంటే ఇష్టపడుతున్నాడు వాడు డైరెక్టరే అవుతాడంట నిజంగా మొన్న క్రికెట్ అంటే పిచ్చి అన్నాడు వాడిని మండరత్నంగా మార్చాలో టెండూల్కర్ లా తీర్చిదిద్దాలో తెలియట్లా రెండిట్లో ఎవరో ఒకరు అయిపోతే కొట్టు కట్టేసి కోట్లు చేసుకోవచ్చు కదా జోకు లాపండి వాడిని రేపు వచ్చి కొట్లో కూర్చోమను ఆపుడే కదా పని నేర్చుకుంటాడు కుదరదు ఏ రేపు వాడికి షూటింగ్ ఉంది హీరో ఎవరంట మహేష్ బాబా ఎన్టీఆర్ రవితేజ

ఏంట్రా బాక్స్ మళ్ళీ రోషన్ రోజు బాక్స్ తన్నులాది భోజనం వాడి రే వీణ్ చూస్తుంటే ఎలా ఉన్నాడు రా ఆడ ఊతపానికి యూనిఫామ్ వేసినట్టుండి మామా బాక్స్ రోజు బ్యాండ్ కెనరా అలా అయినా బ్రెయిన్ పెరుగుతుందని పెరిగింది చాలు పోబే పో ఏంట్రా ఆగిపోయి రెండు ఇవ్వలేవా ఎప్పుడు ఆడుకోటడం నువ్వు ఏడవడేనా నువ్వు నోర్మీబే నీలా ప్రతి చిన్న దానికి అందని తంతే రే ఆ మొహం చూడు ఆ ముక్కు చూడరా మళ్ళీ ఎవరితో బాబు ఫైటింగ్

రోజు వస్తే నాలుగు రోజులు రావు ఏంటి మమ్మీ రిటర్న్సా వద్దు నీ ఫేస్ లో ఫ్లాష్ బ్యాక్ కనిపిస్తోందిలే మొదటి సార్ ఏం చెప్పారా నీకు రోజు కనీసం పద్దెనిమిది గంటలు చదవాలని చెప్పారా లేదా ఇలా రోడ్ల మీద గంట గంటలు ఆడుతుంటే నాశనం అయిపోతావు రా చదువుతున్న వాడివని దిగులు చెందకు హాటాపాట మేము సప్లై చేస్తాం లేరా ఏంటి సప్లై చేసేది ఈరోజు కార్తిక్ గారు చేశాడు సప్లై పతంజలి సార్ క్లాస్ లో మోగిపోయింది గంట చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు చదువది ఎంత కలిగిన ఏర్మి ఫ్రెండ్స్ చెప్పద్దారా మీరు ఏమింటున్నావు బాగుందా మ్యూజిక్ చెప్పు ఆగ నువ్వు చెప్పురా ఆశిక్ బానాయా ఆశిక్ బానాయా పద్యం బతాయా వెళ్ళండి